మీ ప్రియమైన JOB ASPIRANTS CHANNEL స్వాగతం. ఇక్కడ మనం ప్రభుత్వం విడుదల చేసే అన్ని ఉద్యోగ నోటిఫికేషన్ల వివరాలను సులభంగా తెలుగులో మీకు అందిస్తాం. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన Medical and Health Services Recruitment Board notification. State Program Manager. మొత్తం జీతం 75,000 లేదా నెలకు. వయసు పరిమితి 21 నుండి 60 సంవత్సరాలు. అర్హత: AYUSH డిగ్రీతో MBA in health care management లేదా హ్యూమన్ రీసోర్స్ లేదా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ లేదా 2 సంవత్సరాల PG diploma in hospital health care management. AICTE గుర్తింపు ఉన్న యూనివర్సిటీ నుండి మాత్రమే. కనీసం 5 సంవత్సరాల అనుభవం ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఆరోగ్య రంగంలో ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం, MS office తప్పనిసరి. Finance Manager. జీతం 50,000 నెలకు. వయసు పరిమితి 21 నుండి 60 సంవత్సరాలు. అర్హత: MBA finance లేదా ఎంకామ్ లేదా CA లేదా ICWA. AICTE గుర్తింపు ఉన్న యూనివర్సిటీ నుండి. కనీసం 3 సంవత్సరాల అనుభవం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లేదా ప్రభుత్వ ప్రాజెక్టుల్లో. అకౌంటింగ్ ప్యాకేజీలలో అనుభవం ఉంటే అదనపు ప్రాధాన్యం. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. District Program Manager. జీతం 50,000 నెలకు. వయసు పరిమితి 21 నుండి 60 సంవత్సరాలు. అర్హత: AYUSH డిగ్రీతో MBA లేదా మాస్టర్స్ ఇన్ హెల్త్ లేదా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ లేదా 2 సంవత్సరాల PG diploma in hospital health care management, 3 సంవత్సరాల పబ్లిక్ హెల్త్ ప్రోగ్రామ్స్ అనుభవం. కంప్యూటర్ పరిజ్ఞానం, MS office తప్పనిసరి. Psychiatrist. జీతం 15,000 నెలకు. వయసు పరిమితి 18 నుండి 42 సంవత్సరాలు. అర్హత: MD psychiatry degree ఉన్నవారు మాత్రమే అర్హులు. AYUSH Doctor Ayurveda. జీతం 40,000 నెలకు. వయసు పరిమితి 18 నుండి 42 సంవత్సరాలు. అర్హత: BAMS degree ఉండాలి. UGC లేదా స్టేట్ యాక్ట్ ద్వారా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి. రాష్ట్రంలో రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ కావాలి. AYUSH Doctor Homoeopathy. జీతం 40,000 నెలకు. వయసు పరిమితి 18 నుండి 42 సంవత్సరాలు.
అర్హత BHMS degree. Homeopathy board వద్ద రిజిస్ట్రేషన్ తప్పనిసరి. AYUSH డాక్టర్ Unani. జీతం 40,000 నెలకు. వయసు పరిమితి 18 నుండి 42 సంవత్సరాలు. అర్హత BUMS degree. Yoga instructor. జీతం 27,500 నెలకు. వయసు పరిమితి 18 నుండి 42 సంవత్సరాలు. అర్హత BNYS లేదా BAMS degree కలిగి ఉండాలి లేదా డిప్లొమా ఇన్ యోగా లేదా MSc yoga ఉండాలి. వయస్సు రాయితీలు: SC లేదా ST లేదా BC లేదా EWS 5 సంవత్సరాలు. PH candidates 10 సంవత్సరాలు. ఎంపిక విధానం: మొత్తం 100 మార్కులు. 75 మార్కులు అకాడమిక్ మార్కుల ఆధారంగా. 10 మార్కులు ఇంటర్న్షిప్ తర్వాత ప్రతి సంవత్సరం సేవకు. 15 మార్కులు కాంట్రాక్ట్ సర్వీస్ లేదా కోవిడ్ సేవలకు వెయిటేజ్. ఇంటర్వ్యూ ఉండదు. పరీక్ష నమూనా: ఇది ఎటువంటి రాత పరీక్ష కాదు. మార్కులు పూర్తిగా అకాడమిక్ సర్వీస్ వెయిటేజ్ ఆధారంగా ఇస్తారు. అప్లికేషన్ ఫీ: OC 1000, SC లేదా ST లేదా BC లేదా EWS లేదా PH లేదా ఎక్స్ సర్వీస్మెన్ 750. ఇతర రాష్ట్ర అభ్యర్థులు 1000. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. బ్రేకింగ్ న్యూస్: AYUSH డిగ్రీతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల అయింది. జీతం 65,000 వరకు. ఎలా అప్లై చేయాలి, అర్హతలు, చివరి తేదీ, ఇంటర్వ్యూ ప్రదేశం వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ఎలా దరఖాస్తు చేయాలి? వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేయాలి. అవసరమైన అన్ని సర్టిఫికెట్లు PDF రూపంలో అప్లోడ్ చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత ఎడిట్ చేయడం సాధ్యం కాదు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం 1 నవంబర్ 2025. చివరి తేదీ 15 నవంబర్ 2025 11:59 వరకు. ముఖ్యమైన సూచనలు: అన్ని సర్టిఫికెట్లు తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. తప్పుడు సమాచారం ఇచ్చిన అభ్యర్థులు అనర్హులు అవుతారు. మెరిట్ లిస్ట్ వెబ్సైట్లో మాత్రమే ప్రదర్శించబడుతుంది. వ్యక్తిగతంగా ఎవరికీ మెయిల్ లేదా SMS రాదు. అవసరమైన పత్రాలు: SSC, intermediate, degree లేదా PG marks memos, community, EWS, PH, NCC, ex servicemen certificates మొదలైనవి అప్లోడ్ చేయాలి. ఇలాంటి తాజా ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం JOB ASPIRANTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. తాజా నోటిఫికేషన్స్, ఎగ్జామ్ అప్డేట్స్ మరియు మెరిట్ లిస్ట్ వివరాలను మిస్ కాకండి.